Kadha Bharati శ్రోతలకు స్వాగతం. ఈనాటి కథ ప్రొఫెసర్ రామా చంద్రమౌళి గారి కథా సంపుటి నిర్వాణ నుండి ఎంచుకొనబడిన రెండవ కథ యోగిని. అప్పుడు ముప్పై ఏండ్ల తన్మయి యోగనిద్రలో ఉంది. మనిషి శరీరాన్ని, మనసును, బుద్ధిని ఆత్మతో సంధానపరుస్తూ సంలీనం చేస్తుండడమే స్థూలంగా యోగనిద్ర అంటే. శరీరం మనసు అలసి అర్ధ సుషుప్తిలో తచ్చాడుతూ ఒకానొక అనిశ్చితిలో ఘర్షిస్తున్న సందిగ్ధ స్థితే యోగనిద్రలో మనిషిని ఆవహించి ఒక లోలకంలా రెండు అంత్య అవధుల మధ్య పునర్యానిస్తూ ఒక రకంగా ఆత్మాన్వేషణనేనా యోగనిద్ర అంటే? తెరలు తెరలుగా ఒక్కొక్కటిగా తొలగిపోతూ పొరలు పొరలు బాధ, దుఃఖం శూలాల్లా గుచ్చుకుంటూ ఛేదిస్తున్న ప్రశ్నలు. ఈ సంక్లిష్టతలో ఇప్పుడు తను ఏమి చేయాలో తోచని నిస్సహాయ శూన్యతలో నిలబడి what to do, what not to do. లోపల పాదాల వ్రేళ్ల కొసల నుండి ఏదో విద్యుత్ జల పైకి యాంకిల్స్, పిక్కల కండరాలు, మోకాళ్ళు, కటిభాగం పైకి పైపైకి ప్రవహిస్తూ తెలుస్తోంది ఉత్పతనం. సప్తకుండలినీ చక్రాలు ఊర్ధ్వయానంలో తటస్థపడుతుండడం, మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, ఇంకా పైన కనుబొమ్మల నడుమ భ్రుకుటిలో ప్రకాశవంతమైన జ్ఞానచక్రం. వట్టి భావన, భాషేలేని ఒక మహారసానుభూతి, ఏ వ్యక్తీకరణకు లొంగని అస్పందన, నిశ్చలానిశ్చల స్థితి. తర్వాత కపాల శీర్షంలో బ్రహ్మరంధ్రం నుండి స్పం స్పందిస్తూ ప్రాణశక్తి. అక్కడ వేయి వర్ణాల మహాకాంతితో ఉజ్వలిస్తూ సహస్రార చక్రం. తన్మయి ఒక అభౌతిక రేణువుగా మారి తుఫాన్లో ప్రచండ వేగంతో కొట్టుకుపోతూ ఆ క్షణం ఆమె ఒక ఎండిన ఎర్రని బాదాం ఆకు రాలిపోతూ రాలిపోతూ. డెబ్భై ఐదు సంవత్సరాల స్వపరిపాలన తర్వాత అమృతోత్సవాలను జరుపుకుంటున్న భారతదేశం యొక్క గ్లోబల్ హంగర్ ర్యాంక్ నూట ఇరవై ఒకటి దేశాలలో నూట ఏడవ స్థానం. చుట్టూ ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్ కంటే తక్కువ. అవి వరుసగా తొంభై తొమ్మిది, ఎనభై నాలుగు, ఎనభై ఒకటి. ఆకలి కేకలు. ఇంకా ఇంకా ప్రపంచ పది ఆర్థిక స్థితుల్లో, ఎకానమీల్లో భారతదేశం ఐదవ స్థానంలో ఉన్నా పర్ క్యాపిటా జీడిపి మాత్రం కేవలం ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై ఎనిమిది డాలర్లుగానే ఉంది. ఏ దేశంలోనైనా ఆరోగ్య సూచికగా రెండు శాతం వరకు ఉండవలసిన ద్రవ్యోల్బణ శాతం భారతదేశంలో ప్రస్తుతం ఆరు పాయింట్ ఏడు మూడు ఉంది. భారతదేశ నికర రుణం నూట యాభై ఐదు పాయింట్ మూడు ఒక్క లక్షల కోట్ల రూపాయలు. మనుషులు భూమి పుండులో కూరుకుపోతుంటారు. కదిలిన కొద్దీ ఇంకా లోపలికి, ఇంకా ఇంకా లోపలికి. అసలు ఈ అప్పుల కథ ఏమిటి? ప్రజలకు ఓట్ల కోసం బహిరంగ లంచం ఇవ్వడమే సంక్షేమ పథకాల పేర. ఒకడు ఆడవోటర్లకు పసుపు కుంకుమ పసుపు కుంకుమ అంటాడు. ఒకడు ఓటున్న విద్యార్థులందరికీ ల్యాప్టాప్స్ ఉచితమంటాడు. మరొకడు ఇంటింటికి వాషింగ్ మెషిన్లు అంటాడు. ఇంకొకడు అదంతెందుకు, అమ్మ ఒడి పథకం కింద క్రమం తప్పకుండా మీ అకౌంట్లో నగదు బదిలీ అంటాడు. భారతదేశం మరో నైజీరియా అవుతుందా? నైజీరియా అంటే ప్రభుత్వం తయారు చేసిన సోమరిపోతుల దేశం, సైబర్ నేరగాళ్ల పుట్టినిళ్ళు, దేశమంతా వ్యభిచార సంస్కృతి, గరిష్ట అవినీతి, అరాచకత్వం. అధికారం కోసం పాలకులు చేసే అకృత్యాల వల్ల దేశాల లక్షల కొద్దీ ప్రజల జీవితాలు భగ్నం అవుతుండడం చూస్తూనే Sri Lanka, Djibouti, Uganda, Afghanistan, Algeria, Angola, Bahrain, Bangladesh, Belarus, Bolivia, Cameroon, Croatia, Cuba ఇట్లా ఎన్నో అగ్ర ప్రపంచ దేశాలన్నీ రెండు దేశాల మధ్య ఏదో ఒక రూపంలో యుద్ధాన్ని సృష్టించి వాళ్లకు రుణం కింద ఆయుధాలను అమ్ముకుని వాళ్లను బానిసలను చేసుకుని ఆధిపత్యం చెలాయిస్తూ సకల సుఖాలు, మద్యం, మగువ, మనీ. తొమ్మిది నెలలుగా జరుగుతున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆ పాలనని ఏ ఒక్కరికి ఆపాలని ఏ ఒక్కరికి ఉండదు.
కొనసాగాలది. See and enjoy. అకారణంగా మనుషులను మనుషులు చంపుతుండగా నిశ్శబ్దంగా చూస్తూ మిన్నకుండటం, ఆనందిస్తుండటం ఎంత అమానుషం. భయం. మనిషిని భయపెట్టి జయించి హింసిస్తూ అధికారాన్ని చెలాయించాలి. అదే పెట్టుబడిదారుల ఆక్రమణ నీతి. వసుదైక కుటుంబం అన్న నినాదం ఒట్టి ట్రాష్, పిచ్చి ప్రేలాపన. ఆ సూక్తిని చెప్పిన భారతదేశమే ఇప్పుడు నిన్ను కొంటా, నిన్ను భయపెట్టి పాదాక్రాంతం చేసుకుంటా, వినకుంటే నిన్ను మాయం చేస్తా అని గర్జిస్తుంటే whom to reach? China Xi Jinping మూడవసారి శాశ్వత ప్రెసిడెంట్ ఆఫ్ చైనా. ఎందరిని చంపాడు, ఎన్ని దేశాలను కబళించాడు అనేది అనవసరం. ఒక్క బెల్ట్ అండ్ రోడ్స్ ఇనిషియేటివ్ అనే డెట్ ట్రాప్ రుణ ఉచ్చుతో ప్రపంచాన్నే జయిస్తూ వస్తున్నవాడు. అమెరికా ఇక మాజీ అగ్రదేశం, చైనానే ఇక ప్రపంచ ధనిక దేశం అని హుంకరింపు. నువ్వు ఏమైనా చెయ్యి, గెలిచినవాడే విజయుడు అని కాళోజీ ప్రవచనం. తన్మయి యోగనిద్ర అనే ట్రాన్స్లో ఉంది. ఆమె ధ్యాస పాదాల దగ్గర నుండి కటివలయాన్ని దాటి ఊర్ధ్వముఖంగా సాగుతోంది. భారతీయ తంత్రశాస్త్రంలో, ఆయుర్వేద గ్రంథాల్లో వివరించబడ్డ మానవ శరీరంలో గుప్తమై ఉన్న శక్తి కేంద్రాలైన సప్తచక్రాల్లో అతి ప్రధానమైన హృదయస్థానంలో నిక్షిప్తమైన అనాహత చక్రం దగ్గర తచ్చాడుతోంది తన్మయి. ఆకుపచ్చ రంగులో ప్రకాశించే అనాహత చక్రం ప్రేమ, ఆశ మరియు కరుణకు ప్రతీక. అర్ధచేతన దశలో ఉన్న తన్మయి ఎందుకో గాఢమైన దుఃఖంలోకి, నదిలోకి ఒక బండరాయిలా జారిపోతూ తనకు తెలియకుండానే ఎక్కెక్కిపడి ఏడ్వటం చేస్తూ కన్నీళ్లు కారుస్తోంది. మార్పే జీవితం, పరివర్తనే పరమావధి. శాస్త్ర సాంకేతిక వృద్ధే మనిషి పురోగమనాన్ని నిర్దేశించే ఏకైక సాధనం అని ప్రపంచవ్యాప్త ఎనిమిది వందల కోట్ల మనుషులు నమ్ముతున్న వర్తమానంలో రెండు వేల పంతొమ్మిదిలో సకల ప్రపంచ దేశాలన్నింటినీ కబళించిన మహమ్మారి కోవిడ్ పంతొమ్మిది అని వ్యవహరించబడ్డ కరోనా కోట్ల మందిని మృత్యుకుహరంలోకి అదృశ్యపరుస్తూనే కొన్ని కొత్త జీవన విధానాలను అందరికీ అలవాటు చేసిపోయింది. ఇన్నాళ్ళు ఒక మనిషి ఉద్యోగం చేయడమంటే ఒక యజమాని, కొందరు ఉద్యోగులు అందరూ కలిసి ఒకచోట పనిచేస్తుండటం అన్న మూలభావన మారి వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి నుండి తన కంపెనీకి అనుసంధానమై పనిచేస్తుండటం, వర్క్ ఫ్రమ్ ఎనీవేర్ అంటే ఉద్యోగి తన కంప్యూటర్లో లాగిన్ అయి నియమిత సమయాల్లో ఎక్కడి నుండో పనిచేస్తూ వెళ్తాడు.
కంపెనీ అమెరికాలో ఉంటుంది, మనిషి ఇండియాలో నుండి పనిచేస్తాడు. తర్వాత ఇది క్రమంగా వర్క్ ఫ్రమ్ ఎనీ టైం, అంటే నియమిత వేళలుండవు, పనిని మాత్రం చేస్తాడు. కానీ అతనికి వీలున్నప్పుడు అంగీకరించిన టైం టార్గెట్లో. ఇది క్రమంగా మనిషికి లభించిన అవకాశం వల్ల వక్రబుద్ధితో ఆపేక్షాకారుడై ఆపేక్షాపరుడై మూన్లైట్ వర్కింగ్ను ప్రారంభించారు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు. అంటే ఏకకాలంలో ఇద్దరూ లేక ముగ్గురికి పనిచేస్తూ మూడు ఆదాయాలను పొందుతూ ఎంజాయ్ చేస్తాడు. పాండమిక్ టైం ముగిసి కరోనా నుండి మనుషులు రోడ్లపైకి నిర్భయంగా వస్తున్న నాటికి పనిచేసే విధానాల్లో ఇన్ని మార్పులను తెచ్చి పని సంస్కృతిని పునర్నిర్వచించింది కాలం. దీనివల్ల ఒక కంపెనీ యొక్క యజమాని ఉద్యోగి సంబంధాలు పల్చబడి జీతమే ముఖ్యమై మానవ పరస్పర పరస్పరతలు విచ్ఛిన్నమైపోయినాయి. మనిషే మార్కెట్ అయి సంబంధాలన్నీ కేవలం వ్యాపారాత్మక ఆర్థిక సంబంధాలుగానే మిగిలిపోయి అంతా పే అండ్ యూజ్ లేక యూజ్ అండ్ పేగా మారిపోయినాయి. క్రమంగా అసలు యజమాని ఉద్యోగి అనే కాన్సెప్టే మారిపోయి Uber, Swiggy, Zomato, JioMart, Amazon వంటి ఆన్లైన్ పద్ధతులు విజృంభిస్తూ అసలు ముఖ పరిచయాలే అవసరం లేని అన్ని వ్యాపారాత్మక సంబంధాలు జీవితాల్లోకి ప్రవేశించినాయి. ఈ పద్ధతుల్లో స్వేచ్ఛ ఎక్కువై ఎవరు ఎంతసేపైనా ఎక్కడి నుండైనా పనిని మాత్రమే చేసి ఏకకాలంలో బహుళ సంపాదన పనులు చేపట్టే వీలు ఏర్పడింది. దీని తర్వాత సాంకేతిక అభివృద్ధి పేరుతో గిగ్ ఎకానమీ, మైక్రో ఎంటర్ప్రెనర్షిప్ మొదలైంది. గిగ్ ఎకానమీలో ఎవరూ ఎవరికీ యజమాని కాదు. పని ఆధారిత పారితోషికంపై నిపుణుడు ఇచ్చిన పనిని నియమిత కాలంలో చేసి డబ్బు తీసుకుని వెళ్తాడు, అంతే. కంపెనీ లేదు, ఉద్యోగం కాదది. కేవలం ఒక వ్యక్తి యొక్క పని నైపుణ్యం, క్రియేటివిటీ, నిబద్ధతలపైననే వ్యవహారం ఆధారపడి ఉంటుంది. ఇక మైక్రో ఎంటర్ప్రెన్యూర్లో పనిచేసే వ్యక్తి తన పనిని నిర్వహిస్తూ జీతం తీసుకుంటూ ఒప్పుకున్న విధానంలో టైం టు టైం ఆ కంపెనీ స్టాక్స్ను పారితోషికంగా పొందుతాడు. ఆ రకంగా కొంతకాలానికి ఆ వర్కర్ ఆ కంపెనీలో వాటాదారునిగా మారవచ్చు. ఇవన్నీ అనివార్యమై ఆధునిక వ్యాపార రంగంలో ఒక విష సంస్కృతిగా వ్యాపించి శాసిస్తున్నాయిప్పుడు. అయితే ఈ అనివార్యతలు ఈరోజు వికారభారమై అసలు మానవీయ సంబంధాలన్నీ విచ్ఛిన్నమైపోతుండగా నీతి ఆయోగ్ వంటి ప్రభుత్వ సంస్థలు కొన్ని భద్రతా నిర్దేశకాలను రూపొందించాల్సిన అవసరం ఏర్పడుతోంది.
మనుషులు, ప్రధానంగా ఇప్పటి యువతరం హద్దుమీరిన అతి స్వేచ్ఛను అనుభవిస్తున్న కాలంలో పని అన్న పద నిర్వచనమే మారిపోయింది. కేవలం వస్తు ఉత్పత్తికి మాత్రమే ఇదివరకు వాడబడ్డ ఈ పదం ఇప్పుడు సేవలకు, కుట్రలకు, వ్యూహాత్మక ధ్వంసాలకు, వినిర్మాణ వినాశకర కార్యాలకు కూడా వినియోగించబడుతోంది. తను ఒక రివర్స్ హాకింగ్ నిపుణురాలిగా పోలీస్ సెక్యూరిటీ వింగ్లో అనేకానేక నేరాలను ఛేదిస్తున్నప్పుడు వెలుగుచూచే అకృత్యాలు నివ్వెరపరుస్తాయి. మొన్న జూబ్లీ హిల్స్లోని ఒక ప్రైవేట్ లగ్జరీ భవనంలో అనధికారికంగా నిర్వహించబడుతున్న ఒక ఎమ్మెల్యేకు చెందిన పబ్లో బయటపడ్డ పచ్చి వ్యభిచార ఉదంతం ఆశ్చర్యం కలిగించింది. ఆ మూడు గంటల రాత్రి అకస్మాత్ దాడి జరిపినప్పుడు దాదాపు రెండు వందల మంది యువజంటలు, చాలామంది సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్, ఎక్కడెక్కడి వారో భారతదేశ ఇతర రాష్ట్రాల వాళ్లే ఎక్కువ, కొందరు విదేశీ పౌరులు కూడా. డ్రగ్స్ మరియు సెక్స్ దందా ప్రధాన వ్యాపారం. తాను వలవేసి పట్టుకున్నప్పుడు ఒక డ్రగ్స్ పెడ్లర్ ఆ యువతికి కొన్ని ఫోటోలున్న ఆల్బంను ఇచ్చాడు. ఆమె అందులో ఒక నగ్న యువకుణ్ణి సెలెక్ట్ చేసి అక్కడొక మార్క్ చేసింది లిప్స్టిక్స్తో. రెండు నిమిషాల తర్వాత అతనొచ్చి తన మొబైల్లో ఒక మెసేజ్ చూపించాడు. ఆమె వెంటనే అతని వెంట వెళ్ళి బయట పార్కింగ్లో ఉన్న కార్ నంబర్ను వెతుక్కుని ఒక బిఎండబ్ల్యూ కారులో కూర్చుని ఉన్న కండలు తిరిగిన యువకుణ్ణి చూచి తృప్తిగా వెనువెంటనే ఆ పెడ్లర్కు తన మొబైల్లోని గూగుల్ పే నుండి కొన్ని వేలు ట్రాన్స్ఫర్ చేసి దాన్ని ఆ కారులో కూర్చున్న యువకునికి చూపించటం, మరుక్షణం ఒక అప్రూవల్ రాగానే అతని బిఎండబ్ల్యూ ఈమె రోవర్ కారు రెండూ బయలుదేరి ఆమె అప్పుడు పెడ్లర్ ఇచ్చిన చిటికెడు తెల్లని ఎల్ఎస్డి పొడిని నోట్లో వేసుకుని తర్వాత పోలీసులు రహస్యంగా వెంటాడి ఆ ఇద్దరూ వెళ్లిన బంజారా హిల్స్ సుందర భవనానికి చేరుకుని కాపు కాచి అరగంట తర్వాత దాడి చేస్తే అతను హైదరాబాద్కే చెందిన మేల్ సెక్స్ వర్కర్. ఆ రాత్రి ఆమెతో విశృంఖలంగా గడిపితే కూలీ ఇరవై ఐదు వేలు. ఆమెది గుర్గాం. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ తరపున వచ్చింది హైదరాబాద్కు. ఆరా తీస్తే ఒక పెద్ద కన్సల్టెంట్ కంపెనీ నుండి వంద కోట్ల ఒక ఓవర్సీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ రహస్యాలను ఒక గుజరాతీ వ్యాపారి రవీంద్ర జైన్కు అమ్ముతోంది. ఈ మేల్ సెక్స్ వర్కర్ను ఆమె కోరికపై రవీంద్ర జైన్ కస్టమర్కు మర్యాద కోసం ఏర్పాటు చేసిన గిగ్ ఎకానమీ మనిషి. అంతా ఆన్లైన్ పని, పే అండ్ యూజ్. పని అయిపోయిన తర్వాత ఎవరెవరో, అన్నీ అనైతిక యూజ్ అండ్ త్రో రిలేషన్స్.
మరోవైపు ఐదవ తరగతి బడి పిల్లలకు కరోనా ఆన్లైన్ క్లాసుల పుణ్యమా అని స్మార్ట్ ఫోన్ల వినియోగంతో గూగుల్ క్రోమ్ వాని బరిబాత బొమ్మల పోర్నో నీలిబొమ్మలు, హద్దులు మీరిన శృంగార బహిరంగ చర్యలు, ఎన్నో పోర్నో సైట్స్, ఎవరిపైనా ఎవరి నియంత్రణ లేని ఇంటర్నెట్ కామక్రీడలు, అన్సెన్సార్డ్ కుప్పతెప్పల ఓటీటీలు, వాటిలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ జిగురు రస ప్ర ప్రవాహాలు, సిగ్గు ఎగ్గు లేని పాన్ ఇండియా సినిమాల గోల, ఊ అంటావా మామా ఊ ఊ అంటావా పాటల హోరు, వయ్యారపు వంకర్లు పోతూ యాంకర్లు పలికే జాకీలతో నిండిన ప్రైవేట్ రేడియోలు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ట్విట్టర్, టీవీలైతే బహిరంగ బూతులే. చిన్న పెద్ద ఆడ మగ ముసలి ముతక తేడా లేకుండా తిట్ల పురాణం. అటు సేఫ్ సెక్స్ కోసం మున్ముందు హ్యూమనాయిడ్స్, సేపియన్స్, రోబోట్ స్త్రీలే దిక్కు అని పర్వర్టెడ్ ప్రపంచ ధనవంతుడు ఎలాన్ మస్క్, భవిష్యకారుడు రే కుజ్విల్ అరుస్తూ కృత్రిమ మేధతో ఒక మనిషి మరో మనిషిలోకి ప్రవేశించి సకల అంతరంగ రహస్యాలను చదువుతుండటం, ఫామ్ హౌస్ స్టింగ్ ఆపరేషన్స్, ఎవడు నిజమైన మనిషో ఎవడు స్టింగో తెలియని తికమక, ఉత్తుత్తి పంచాయితీ, నా పెళ్ళాం నా దగ్గర పడుకోవట్లేదు ఎలా అని ఒకడు సుప్రీంకోర్టుకు వెళ్లేంత అతి స్వేచ్ఛ, ఇన్స్టాగ్రామ్ స్నేహాన్ని ఉపయోగించి ఆఫ్టరాల్ ఒక క్రిమినల్ చెఫ్ ముంబై అఫ్తాబ్ అమీన్ ఒక మామూలు బీపీఓ ఆపరేటర్ శ్రద్ధా వాల్కర్తో పిచ్చి ప్రేమ, లేచిపోయి సహజీవనాలు, ఢిల్లీ దుప్పటి కింద డేటింగ్లు, వాడు ఆమెను చంపి ముప్పై ఐదు ముక్కలు చేసి పద్దెనిమిది రోజులు ఫ్రిడ్జ్లో దాచి ఒక ఆరు నెలల దుష్ట సంచలనం. భారతదేశం ఒకప్పటి ప్రపంచానికి అత్యుత్తమ మానవ విలువలను బోధించిన దేశమేనా అన్న మౌన బాధ. వ్యవస్థలు భ్రష్టు పట్టిపోతూ ఒట్టి ప్రేక్షక పాత్ర వహిస్తూ నిరంతర రాజకీయ కొనుగోళ్లు, అమ్మకాలు, ప్రభుత్వాలను పడగొట్టే పనిలోనే తలమునకలైపోతూ ప్రతిపక్షాలు, ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ దాడులను ఆయుధాలుగా ఉపయోగిస్తూ అందరూ దోపిడీ దొంగలే. వేల కోట్లు ఒట్టి చెత్తతో సమానమైపోతూ ఈ దేశంలో ఎవరు ఎవరినైనా కొనవచ్చును, అమ్మవచ్చును అన్న సత్యం సిద్ధాంతమై మొత్తం మానవజాతే పట్టాలు తప్పి ఏదో ఎక్కడో కూలిపోతున్న నిశ్శబ్ద విధ్వంసం. ఎట్లా? How? Tanmayi ఆత్మ వ్రేలు పట్టుకుని తీసుకెళ్తున్న దారిలో నడిచి నడిచి భ్రుకుటి వద్ద ఒక భీకరమైన వాచ్ డాగ్లా వికసించి వర్ధిల్లుతున్న ఆజ్ఞాచక్రంలోకి ప్రవేశించింది. గాడ్, డాగ్ రెండూ ఒకటేనా అనుకుంది పార్శ్వచేతనలో.
కుటుంబ యజమాని ఎప్పుడూ ఆ కుటుంబ సభ్యుల సంక్షేమాన్ని, ఉన్నతిని కాంక్షిస్తూ సమర్థవంతమైన చర్యలతో బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. తగు ఆర్థిక పరిపుష్టితను సమకూర్చుకుంటూ ఎప్పటికప్పుడు ప్రగతిని సాధించాలి. కానీ కొందరు బాధ్యత తెలియని, సామర్థ్యం లేని తండ్రులు ఇరుగు పొరుగుకు కూడా అర్థం కాని రీతిలో బాధ్యతారాహిత్యంతో కుటుంబాన్ని బజారు పాలు చేస్తుండటం మనం గమనిస్తుంటాం. ప్రభుత్వాలు కూడా అంతే. తగు దక్షతతో భవిష్యత్తులో తమ ప్రజలు ఉత్తమ పౌరులుగా వర్ధిల్లేటట్టు వాళ్లను తండ్రిలా కాపాడుతుండాలి. పాలకులు ప్రజల రక్షకులు, జవాబుదారులే తప్ప వాళ్లపై అధికారం చెలాయించే దుర్మార్గులు కాదు. తన్మయికి ఆరు నెలల క్రితం కేంద్ర ప్రభుత్వం ఈ దేశానికి సేవ చేద్దామన్న దృక్పథంతోనూ, అనేక సంవత్సరాలుగా నిరుద్యోగంతో మగ్గుతున్న నిస్సహాయతతోనూ సైన్యంలో నలభై ఆరు వేల మంది నియామకాల కోసం ఎదురుచూస్తున్న ఆశావహుల కోసం అగ్నిపథ్ పేరుతో పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై రెండున ఒక పథకాన్ని ప్రకటించి ఈ దేశంలో కలోలాన్ని రేపటం స్ఫురించింది. చిన్ననాటి నుండి దేశప్రేమికుడైన తన్మయి తమ్ముడు రాజేందర్ బీటెక్ చేసి ఈ అగ్నిపథ్ ప్రకటన రాగానే ఎంతో ఉత్సాహంగా గుంటూరు నరసరావుపేటలో ఉన్న ఒక private coaching institute Sai defence అకాడమీలో చేరాడు. దానికి ఆవుల సుబ్బారావు అని ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ డైరెక్టర్. అతనికి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చాలా ఇటువంటి సంస్థలున్నాయి. భారీ ఫీజ్, భౌతిక శిక్షణ, ఇతర వ్రాత పరీక్ష బాపతు తరగతులు నడుస్తుండేవి. ఈ అగ్నిపథ్ అనే ప్రణాళిక శాస్త్రీయంగా అనేక మంది సైనిక రంగ నిపుణుల అంగీకారాన్ని పొందలేకపోయింది సరికదా అనేక విమర్శలను, తిరస్కరణలను మూటగట్టుకుంది. పార్లమెంట్లో విపులమైన చర్చ జరగకుండానే హడావుడిగా దేశానికి జవజీవాలను, భద్రతను సమకూర్చవలసిన వ్యవస్థ ఎంత పటిష్టంగా రూపొందించబడాలో ఆ విధంగా అది రూపుదిద్దుకోలేదు. వింటానికే అదొక లేకి ప్రతిపాదనగా తోచింది చాలామందికి. సాధారణంగా ఆర్మీలో పనిచేసిన వ్యక్తి పదిహేను ఏండ్ల సర్వీస్ పూర్తి అయిన తర్వాత పదవీ విరమణ చేస్తే మిగిలిన జీవితకాలం అంతా పెన్షన్ను పొందుతాడు. కాగా బయట ఏవైనా సంస్థలలో ఎక్స్ సర్వీస్మెన్ కోటా కింద మళ్లీ ఉద్యోగం పొంది శేష జీవితాన్ని గడప గడపొచ్చు. కానీ అగ్నివీర్ పథకం ప్రకారం ఆర్మీలోకి కొత్త నియామకాలను ఆపేసి కేవలం నాలుగేండ్లు మాత్రమే పనిచేయడానికి మాత్రం అందులో ఆరు నెలల శిక్షణ, మిగతా మూడున్నరేండ్ల డిప్లాయ్మెంట్, తర్వాత పది శాతం మంది ఆర్మీలో కఠినతర పరీక్షల తర్వాత కొనసాగుట, మిగతా తొంభై శాతం మంది ఎటువంటి పెన్షన్ లేకుండా నిష్క్రమించుట.
ఈ నాలుగేళ్లలో కూడా మొదటి సంవత్సరం నెలకు ముప్పై వేల రూపాయల జీతం, దాంట్లో తొమ్మిది వేల రూపాయల కార్పస్ ఫండ్ కట్. రెండవ సంవత్సరం ముప్పై మూడు వేల రూపాయల జీతం, కార్పస్ ఫండ్ తొమ్మిది వేల తొమ్మిది వందలు కట్. మూడవ సంవత్సర జీతం ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు, కార్పస్ ఫండ్ పదివేల తొమ్మిది వందల యాభై రూపాయలు. నాలుగవ సంవత్సరం నలభై వేల రూపాయల జీతం, కార్పస్ ఫండ్ పన్నెండు వేలు. నాలుగేళ్ల తర్వాత అభ్యర్థే జమ చేసిన కార్పస్ ఫండ్కు కొంత కలిపి పదకొండు పాయింట్ ఏడు ఒకటి లక్షల మొత్తం చేతిలో పెట్టి వాణ్ణి అగ్నివీర్ అని సంబోధించి ఉద్వాసన. ఈ అవమానకర పథకాన్ని దేశం ముక్తకంఠంతో వ్యతిరేకిస్తే నిరుద్యోగ యువత లక్షల మంది దేశవ్యాప్తంగా బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, హర్యానా, ఇటు దక్షిణ భారతదేశం అంతా ప్రత్యేకించి ప్రభుత్వ అలసత్వ మోసపూరిత నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ కోపోద్రిక్తులైన యువకులు పదిహేడు జూన్ రెండు వేల ఇరవై రెండున అకస్మాత్తుగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పైన ఉదయం ఎనిమిది గంటలకే వేల మంది పకడ్బందీ ప్లాన్తో విరుచుకుపడి రైల్వే ఆస్తులను ధ్వంసం చేస్తూ, రైళ్లను కాలబెడుతూ, ఇతర సదుపాయాలకు నిప్పంటిస్తూ విజృంభించారు. మీడియా అగ్రహోదగ్రులైన నిరుద్యోగ యువతతో మాట్లాడుతున్నప్పుడు అందరికీ కనబడ్డ నగ్న సత్యం నలభై ఆరు వేల మంది ఈ దేశ యువజనాన్ని ఈ ప్రభుత్వం మోసం చేస్తున్నది అని. అందుకే ఆ ప్రతిఘటన, తెగింపు, నిస్సహాయ తిరుగుబాటు, బీభత్స వాతావరణం, లాఠీ చార్జీలు, తలలు పగులుట, రక్తాలు కారుట, అంబులెన్స్లు పరుగెత్తుట, ఒక స్థితిలో పోలీసుల ఫైరింగ్. తన్మయి తమ్ముడు రాజేందర్ బీటెక్ కాల్పుల్లో మరణించి ఆ రోజు తను ఎథికల్ హాకింగ్ పరీక్ష రాస్తోంది. ఏ భాషకు అందని తీవ్ర దుఃఖం. ఇంట్లో ఒక్కతే అమ్మ, వయసు అరవై ఐదు. చిన్ననాడే తనకు ఐదేళ్లప్పుడు చనిపోయిన నాన్న. తర్వాత యాభై మంది అగ్నివీరుల్ని పోలీసులు అరెస్ట్ చేసి వాళ్లను ప్రేరేపించిన వాళ్ల గురువు ఆవుల సుబ్బారావును అరెస్ట్ చేసి అల్లర్లు, ధర్నాలు, ప్రతిఘటనలు, పొలిటికల్ అరుపులు, కేకలు. చివరికి మేము చెప్పిన దానికి ఎదురే లేదు అన్న ధోరణిలో ఇరవై ఒకటి జూన్న నేషనల్ సెక్యూరిటీ సలహాదారు Ajit Doval Agnipath scheme will not be rolled back అని నిర్దయపూరిత ప్రకటన చేశాడు. ఖేల్ ఖతం, తాలీ బజావ్. కొబ్బరికాయ పూర్ణంగా ఉన్నంతసేపే దాని అందం, విలువ. పగిలిన తర్వాత దాని ఉనికి హుళక్కే.
యోగనిద్రలో మనిషి కేంద్రీకృతమైన భావనను హాకీ బాల్ వలె తరుముతూ ఊర్ధ్వముఖంగా పయనిస్తుంటాడు. రివర్బరేటరీ ఫర్నేస్లా ఉన్న దగ్ధ హృదయంతో బ్రహ్మరంధ్రాన్ని బీజాక్షరీ సంహిత అయిన యశస్విని అధిష్టాన దేవతగా గల సహస్రార చక్రం ఉపరితలంపైకి ఆత్మజ్ఞానంతో పరమహంసగా రూపాంతరం చెందుతూ చేరుతోంది తన్మయి. అంతా శుద్ధమైన వెలుగు. ఇంతవరకు ప్రజల జాతీయ ఆస్తిగా సంపదగా వర్ధిల్లుతూ వస్తున్న రెండు వందల డెబ్బై ఏడు పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ పరిశ్రమలను నిర్దయగా అమ్ముతూ వచ్చారు గత దుర్మార్గ పాలకులు. ఇప్పటి వరకు మీ గత ఎనిమిదేండ్ల పాలనలో ఈ పిఎస్యులు మూడు లక్షల ఇరవై ఐదు వేల నూట ముప్పై రెండు కోట్ల డివిడెండ్ను ప్రభుత్వానికి సమకూర్చింది కదా సార్. వాటిని అమ్మడం అంటే కన్న తల్లే తన పిల్లలకు విషం పెట్టి చంపుతున్నట్టు అంటున్నారెవరో. చుట్టూ అంతా గడ్డకట్టిన నిశ్శబ్దం. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మ సంస్థాపన కొరకు నేను ప్రతి యుగమునను అవతరించుచుందును అని ఆకాశవాణి. తన్మయి ఒక స్త్రీ, ఒక శక్తి స్వరూపిణి, అపరకాళి. అప్పుడామె యోగనిద్రలో నుండి మహిషాసురి మర్దని వలె మేల్కొంటోంది. అదండి ప్రొఫెసర్ రామా చంద్రమౌళి గారి నిర్వాణ కథలలోని యోగిని రెండవ కథ. ప్రొఫెసర్ రామా చంద్రమౌళి గారి పరిచయానికి వస్తే, జూలై ఎనిమిదో తారీఖు పంతొమ్మిది వందల యాభైన జన్మించిన ప్రొఫెసర్ రామా చంద్రమౌళి మెకానికల్ ఇంజనీరింగ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ప్రస్తుతం వరంగల్లులోని గణపతి ఇంజనీరింగ్ కాలేజ్లో వైస్ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నారు. ఆయన ఇప్పటికే ప్రసిద్ధ కవి, కథకులు, నవలాకారులు, నాటకకర్త మరియు విమర్శకులుగా ముప్పై నాలుగు నవలలు, నాలుగు వందల ఇరవై ఆరు కథలు, పదిహేను సంపుటాల కవిత్వం, నాలుగు నాటకాలు, నాలుగు విమర్శా గ్రంథాలు వెరసి డెబ్బై ఎనిమిది గ్రంథాలను వెలువరించారు. రెండు వేల పదకొండులో గ్రీస్లో జరిగిన పదకొండవ ప్రపంచ కవుల సదస్సులో భారత ప్రతినిధిగా పాల్గొన్నారు. రెండు వేల పదహారులో తైవాన్లో జరిగిన ప్రపంచ కవుల సదస్సులో కూడా భారతదేశ ప్రతినిధిగా పాల్గొని తన కవితలను వినిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో భువనేశ్వర్ ఇండియాలో జరిగిన ప్రతిష్టాత్మక ముప్పై తొమ్మిదవ ప్రపంచ కవుల సదస్సులో భారత ప్రతినిధిగా పాల్గొని తన ఇంగ్లీష్ కథల సంపుటిని ప్రపంచ సభల వేదికపై ఆవిష్కరింపజేసుకున్నారు. తన బహుమతి పొందిన కథ భూమి దుఃఖం కథను దూరదర్శన్ హైదరాబాద్ టెలిఫిల్మ్గా నిర్మిస్తే అది రెండు వేల పదకొండవ సంవత్సరపు ఉత్తమ టెలిఫిల్మ్ అవార్డు స్వర్ణనంది పురస్కారాన్ని పొందింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి అత్యున్నత సాహిత్య పురస్కారం, తెలుగు విశ్వవిద్యాలయ కవితా పురస్కారం రెండు వేల ఏడుతో సహా ప్రతిష్టాత్మకమైన సినారే కవితా పురస్కారం రెండు వేల ఏడు, డాక్టర్ ఆవంత్స సోమసుందర్ కవితా పురస్కారం రెండు వేల పన్నెండు, గుంటూరు శేషేంద్ర శర్మ కవితా పురస్కారం రెండు వేల పదిహేను, కొలుకలూరి భాగీరథి కవితా పురస్కారం రెండు వేల పన్నెండు, రెండు వేల పన్నెండులో ప్రతిష్టాత్మకమైన ఫ్రీవర్స్ ఫ్రంట్ కవితా పురస్కారం సాధించారు. ఇవిగాక ఫిలిప్పీన్స్ ప్రభుత్వ జీవిత సాఫల్య పురస్కారం రెండు వేల పదిహేడు, the Andhra Mahasabha Mumbai జీవిత సాఫల్య పురస్కారం రెండు వేల పదిహేను, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కళారత్న రెండు వేల పద్దెనిమిది పురస్కారం, స్వర్ణలేఖిని రెండు వేల పద్దెనిమిది అవార్డ్స్ వంటివి ఎన్నో లభించాయి ఈయనకు. ఇంజనీరింగ్ విద్యార్థులకు ఆరు పాఠ్య గ్రంథాలు రచించడం వల్ల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాష్ట్రపతి నుండి జాతీయ ఉత్తమ ఇంజనీరింగ్ అధ్యాపక అవార్డును పొందారు. రెండు వేల పదిహేడులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ప్రపంచ తెలుగు మహాసభల్లో అప్పటి ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ చేత రామచంద్రమౌళి రాసిన బృహత్ నవల కాలనాళికను ఆవిష్కరించారు. అదే నవలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అత్యున్నత సాహిత్య పురస్కారమైన కాళోజీ అవార్డు రెండు వేల ఇరవైను ప్రకటించింది ప్రభుత్వం. చంద్రమౌళి గారి నవలలు, కథలు, కవిత్వం అనేకం పంజాబీ, తమిళ్, కన్నడ, మలయాళం, బెంగాలీ వంటి తెలుగేతర భారతీయ భాషల్లోకి, అంతర్జాతీయ భాష అయిన ఇంగ్లీష్లోకి విరివిగా అనువాదమయ్యాయి. రెండు వేల మూడు వందల ఎనభై ఆరు ఎంట్రీలను పరిశీలించి ప్రపంచవ్యాప్తంగా అరవై మందికి ప్రకటించిన నామన్ నాజిమన్ లెబనాన్ ప్రపంచ స్థాయి జీవితకాల సాఫల్య పురస్కారం రెండు వేల పంతొమ్మిదిని ప్రకటిస్తే భారతదేశంలో ఇది ఒక్క రామచంద్రమౌళికి మాత్రమే దక్కింది. అంతటి వారు మనకి తన కథలను జపాన్ తెలుగు వారందరికీ విని వినిపించి సౌ సౌభాగ్యాన్ని కల్పించిన వారికి kadha bharati సంపూర్ణంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ను ముగిస్తూ మళ్ళీ వచ్చే కథలో కలుద్దాం. అంతవరకు సెలవు.